అమెరికాలో ఉన్న మున్నూరు కాపు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. ఇదివరకు దశాబ్ద కాలము ముందు నేను అమెరికా రావడం జరిగింది రెండుసార్లు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చినాను. మరి నేను ఈ అమెరికాలో ఈ నెల రోజులు ఇక్కడ ఉన్న మన వాళ్ళు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్న కుల పెద్దలందరూ కూడా ఈరోజు కలవడము జరిగింది. మరి నెల రోజుల నుండి కూడా ఫోన్ ద్వారా మరి గ్రూప్ కాల్లో మాట్లాడినారు అందరూ. మరి నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా నన్ను తెలంగాణ నుండి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆల్ ఇండియా భారతీయ కాపు ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడిగా నాకు ఎంతో గౌరవము. మరి నాకు మున్నూరు కాపు సంఘము కోసం గత రెండు దశాబ్దాలు పోరాటం చేసి కులాన్ని ఇంత ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆల్ ఇండియాలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల మందిని ఈరోజు ఒక యూనిట్ చేయాలనే తపన ఈరోజు నీలో మాకు కనిపిస్తుందన్న అని చెప్పేసి అని. మరి ముఖ్యంగా మొదట మొదటగా నాకు మనకు మన మన అసోసియేషన్ వాళ్ళు మరియు ఆత్మీయ అసోసియేషన్ వాళ్ళు మరియు ఆప్త వాళ్ళు, గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళ అన్ని కాన్ఫరెన్స్లు జరుగు జరిగినవి. మరి దానిలో నేను ఫస్ట్ మొట్టమొదటిగా డల్లాస్లో ఆత్మీయ ఆర్గనైజేషన్ మరియు వాళ్ళ సదస్సుకు నేను హాజరైనాను. మరియు ఆత్మీయ ఫౌండరు ప్రెసిడెంట్ అధ్యక్షులు మరియు ఫౌండర్ సభ్యులందరూ మరియు ఆత్మీయ అధ్యక్షులు విజయ రామశెట్టి గారు, board of chairman Venkat air బండి గారు మరియు బిజినెస్ కమిటీ చైర్మన్ హరికృష్ణ కురాయల గారు, మరియు ఫైనాన్షియల్ చైర్పర్సన్ జై సిమెంట్ గారు, ఇమిగ్రేషన్ చైర్మన్ ఓం ప్రకాష్ నక్క గారు, ఇంకా ఫౌండర్ సభ్యులు మరియు సదస్సులో మూడు రోజులు టెక్సాస్ స్టేట్లో డల్లాస్ సిటీ స్టార్ హోటల్లో జరిగిన ఆత్మీయ సమావేశంలో సుమారు రెండు వేల మంది కుటుంబ సభ్యులు ఫ్యామిలీతో హాజరు కావడం జరిగినది. మరి నేను రెండు రోజులు పాల్గొన్నాను. ఎందుకంటే మూడో రోజు నాకు ఆప్త వాళ్ళది అక్కడ మన వాషింగ్టన్ డీసీ ఒరిజినల్ అక్కడ వాళ్ళది సిక్స్టీన్త్ యానివర్సరీ ఫంక్షన్, అక్కడ దాని మీటింగ్కి అటెండ్ కావడం కోసం మరి రెండు రోజుల తర్వాత నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడినారు. అమెరికాలో వారి ఉన్న స్థితిగతులు, ఉద్యోగంలో బిజినెస్ ఎలా డెవలప్మెంట్ అవుతున్నామో దానికి ఆత్మీయ మనకు సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉన్న బిజినెస్లు కానీ, వాళ్ళు డెవలప్ అవుతున్నది కానీ, మరి వారి ఆర్గనైజేషన్ కానీ, ఫౌండర్ సభ్యులు ఎంతో కృషి చేస్తున్నారు అని వారు చెప్పడం కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం ఈరోజు ఎక్కడ ఉన్నా కూడా మనందరం కూడా ఒక యూనిట్గా ఉండాలి. మన వాళ్ళందరినీ, మన కమ్యూనిటీ వాళ్ళు అందరినీ కాపాడుకోవాలి. మరి ఈరోజు తెలంగాణ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, ఆల్ ఓవర్ ఇండియా నుండి ఈ అమెరికాలో ఉన్న యాభై స్టేట్లలో మరి వచ్చిన వాళ్ళకు ప్రతి స్టేట్లో కూడా ఈరోజు ఈ అందరు కూడా నాలుగు అసోసియేషన్లు, మళ్ళీ గ్లోబల్ మున్నూరు కాపు, ఆత్మీయ, మన, మరి ఆప్తా, ఇవన్నీ అసోసియేషన్లు నాలుగు అసోసియేషన్లుగా ఉన్నారు. ఈరోజు ఎవరికి వాళ్ళుగా పనిచేయడము జరుగుతుంది. మరి మనకు ఫస్ట్ నేను మొట్టమొదటిగా నేను ఆత్మీయ దానిలో మన కురాయల హరి కృష్ణ నాకు తమ్ముడు అవుతాడు. మరి వాళ్ళ తమ్ముడు కూడా శివకృష్ణ, వీళ్ళంతా కూడా నాకు ఈ టూర్లో నాకు సహకరించి నా వెంబడి ఉండి అందరినీ కల్పించినందుకు కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక్కడ మరి ఫస్ట్ నాకు అందరూ అసోసియేషన్ వాళ్ళు అందరు కూడా అధ్యక్షులు అందరూ కూడా మాట్లాడినారు. ఫస్ట్ డల్లాస్లో అక్కడ నేను పాల్గొనడం జరిగింది. మరి దానిలో అయితే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి కూడా మన బెంగళూరు నుంచి కూడా ఆయన నాయుడు గారు వచ్చినారు. మరి నేను కూడా ఉన్నాను. ఫస్ట్ నాతో ఇనాగ్రల్ ఫంక్షను దాన్ని చేసినారు. తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరిది కూడా ఏవిఎస్ అందరి గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళు మాట్లాడుతున్న స్థితిగతులు, బిజినెస్లో ఎలా ఉన్నామో, మేము వచ్చి ఉద్యోగాలు చేసుకుంటూ మరి ఈ బిజినెస్ కోసమని ప్రతి ఒక్క ఈరోజు అసోసియేషన్ ద్వారా ఈరోజు ఆత్మీయ మనం ఆర్గనైజేషన్ అసోసియేషన్ వాళ్ళు మూడు రోజులు కూడా ఫస్ట్ రోజు మనకు అందరి పరిచయాలు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత తెల్లారి బిజినెస్ మీట్, తర్వాత కూడా ఇంకా బిజినెస్ మీట్ వ్యాపారాల్లో ఒకరికొకరు కలిసే విధంగా వారందరూ మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నేను వాళ్ళందరినీ ఒకటే నేను కోరినాను, మరి ఇండియాలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనందరం కూడా ఒకటి. మన గౌరవ మున్నూరు కాపు కులంలో, మరి గౌరవ కాపు కులంలో అందరం ఉన్నాము. పన్నెండు పేర్లతోనూ పిలువబడుతున్న మనందరం కూడా అందరూ ఎక్కడ ఎప్పుడు కలిసినా కూడా ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి, వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవాలి. ఇక్కడ నేను హాజరైన ఆత్మీయ సదస్సులో మనకు హరికృష్ణ కురాయల, శివకృష్ణ కురాయల మరియు రవి నేతి, మరి అధ్యక్షులు విజయరామ్ శెట్టి గారికి, వెంకట వెంకటేరు బండి గారికి, మరియు జయసింహట గారికి, ఓం ప్రకాష్ నక్క గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా చిన్నాటి స్నేహితుడు క్లాస్మేట్ కొల్ల శ్రీనివాస్ గారికి, ఆత్మీయ ఆర్గనైజేషన్ ఫౌండర్ సభ్యులందరికీ మీరు చూపించిన ప్రేమ అభిమానము, నన్ను మరియు ఎంతో ప్రేమగా ఒక రైతు బిడ్డగా నేను ఈరోజు మీ ముందుకు వచ్చి మరి గత రెండు దశాబ్దాల్లో ఈరోజు నేను అమెరికాలో మీ అందరినీ కలవడము, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా నాకైతే చాలా సంతోషం వేసింది. ఎప్పుడు కూడా మీరు చూపించిన ప్రేమ కానీ ఆత్మీయత కానీ మీరు మన వాళ్ళ కోసము, మన కమ్యూనిటీ వాళ్ళ కోసం ముందుకు తీసుకెళ్ళడానికి కోసం చేస్తున్న కృషి కూడా కూడా నేను ఇండియాలో మన వాళ్ళందరూ కూడా నేను ప్రతి మీటింగ్లో కూడా నేను తెలియజేస్తాను. మరి ఎందుకంటే ఈరోజు మనకు బయట మన ఇండియా నుంచి వచ్చే మన కాపు బిడ్డలకు వాళ్ళందరూ పాపం ఒక లోన్లు ముప్పై నలభై లక్షల లోన్లు తీసుకొని మరి అక్కడ నా కొడుకు అక్కడ వెళితే విదేశాల్లో నెలకు నాలుగైదు లక్షలు పది లక్షలు సంపాదించుకుంటాడు అని చెప్పేసి వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు లోను వస్తే లోను, లేకపోతే అక్కడికి వెళ్ళి పాపం భూమి జాగాలు అమ్ముకొని ఇక్కడ పిల్లల్ని పంపిస్తారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకు ఎంతో కష్టపడి చదువుకుంటప్పుడు కూడా హోటళ్ళల్లో పనిచేస్తూ, ఆఫీసులలో పనిచేస్తూ, మరి రెస్టారెంట్లో పనిచేస్తుంటారు. మరి ప్రతి ఒక్క మాల్స్లలో పనిచేసుకుంటూ కూడా ఈరోజు వాళ్ళు పాపము హాస్టల్లో ఉండి చదువుకోవడం తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే మీరు ఎలాగైనా కూడా ఆత్మీయ వాళ్ళకు ప్రత్యేకంగా నేను ఈరోజు ఈ వీడియోలో ఆత్మీయ గ్రూప్ మరి ఆర్గనైజేషన్ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అందరి గురించి కూడా ప్రతి ఒక్కరి గురించి కూడా ఒక ఐదు ఐదు నిమిషాలు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు చెప్పి మాట్లాడి అందరికీ కూడా ఇండియాలో మీరు మీ అసోసియేషన్ గుర్తింపు వచ్చే విధంగా నేను మాట్లాడడం జరుగుతుంది. మీ అందరినీ కూడా కలుపుకొని పోయే బాధ్యత నాది. మరి ఒకటే మేము అందరు మీకు అందరు కూడా నేను కోరేది ఏంటంటే మీరు ఆత్మీయ ఆర్గనైజేషన్ ఫౌండర్ సభ్యులందరికీ కూడా నేను మరోసారి కూడా నేను నాకు మీరు చూపించిన ప్రేమ ఆప్యాయత మరి ఆ మీటింగ్లో కానీ మీరు ఎంతో గౌరవం ఇచ్చినారు. తెలంగాణ నుంచి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మరొక ఆల్ ఇండియా భారతీయ కాపు ఐక్య వైద్య జాతీయ అధ్యక్షుడిగా వచ్చినారు కొండ దేవన్న గారితో మేము కలవడం చాలా సంతోషంగా ఉందని. మీరు ఎట్లా హ్యాపీ ఫీల్ అయినారో నేను కూడా మీ అందరితో కలిసినందుకు కూడా హ్యాపీగా ఫీల్ అయినాను. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అందరూ అంటే చాలామంది కలిసారు. మనకు పేర్లు చెప్తే ఏంటంటే వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి ఫౌండర్ సభ్యులందరికీ, ఆత్మీయ ఫౌండర్ సభ్యులందరికీ మరి అధ్యక్షులకు ప్రతి ఒక్క కాన్ఫరెన్స్కు మీరు నిర్వహిస్తున్న తీరు అవన్నీ కూడా నాకు ఎంతో చాలా బాగా నచ్చింది. ఇలాగ మీరు ముందుకెళ్ళాలి, తప్పకుండా మా వంతు సహకారం ఉంటుంది. మీరు కూడా మన వాళ్ళ కోసం, మీరు వచ్చిన వాళ్ళ కోసం జర జాబ్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మీరు అందరూ తోడుండాలని నేను కోరుకుంటూ మరి ప్రత్యేకంగా ఆత్మీయ ఆర్గనైజేషన్ ఫౌండర్ సభ్యులందరికీ, దానిలో ప్రతి ఒక్క పాల్గొన్న రెండు వేల మంది మన కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.